Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు నూట రెండు పదిహేడు చరణం. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఉదయకాంతం మనందరికి ఇస్తున్న వాగ్దానం, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరిగి ఉన్నాడు. ఆమేన్. దిక్కులేని వారి ప్రార్థన దేవుడు ఆలకించేవాడు. వారి ప్రార్థనలు ఎన్నడూ కూడా నిరాకరించే దేవుడు కాదండి, అంగీకరించే దేవుడు. నీ నువ్వు ఉన్న స్థితిని బట్టి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, ఏమనంటే ఒకవేళ దిక్కులేని స్థితిలో నువ్వు ఉన్నావా, ఎవరు లేని స్థితిలో ఉన్నావా, అందరూ చుట్టూ ఉన్న ఒంటరిగా బతుకుతున్న ఆ ఫీలింగ్ నీలో ఉందా? అదే ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దిక్కులేని ప్రార్థన, దిక్కులేని వారి ప్రార్థన ఆయన నిరాకరించే చేసే దేవుడు కాదు, నిరాకరించే దేవుడు కాదు. ఆయన వారి ప్రార్థన వైపు తిరుగుచున్నాడు, తిరిగి ఉన్నాడు. దిక్కులేని వారికి దేవుడే దిక్కు అంటారు కదండి, ఆయనే మనకు దిక్కు. కొన్ని కొన్నిసార్లు కూడా మనకున్న సమస్యలను బట్టి మనం ఒంటరిగా ఉన్నాం అనుకుంటాం, నిజమే కదా. మనుషులు కాబట్టి ఒంటరిగా వదిలిపెడతారండి. మన అనుకున్న వారే మన దూరంగా ఉంచుతారు. అందుకే ప్రభు నీతో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక ఆయన వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఆయన తిరిగే దేవుడు నీ వైపు. నువ్వు ప్రార్థన చేస్తే వినే దేవుడు. నీకున్న బాధను ఆయన చెప్తే ఆయన విని సహాయం చేసే దేవుడు అండి. అందుకే అంటున్నాడు, సహోదరి సహోదరుడు, దిక్కులేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఆయన వాగ్దానం ద్వారా ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. కీర్తన రెండవ కీర్తన పదిహేనవ వచనం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దిక్కులేని వారి ప్రార్థన వైపు ఆయన నిరాకరింపక తిరిగి ఉన్నాడు. ఆయన నీ ప్రార్థన నిరాకరించే దేవుడు కాదండి. నీ ప్రార్థన ఎన్నడూ త్రోసివేసే దేవుడు కాదు. ఎందుకంటే నువ్వు దిక్కులేని దానిగా, దిక్కులేని వాడిగా ఉన్నావని నా ప్రభువు తెలుసు. నీ చుట్టూ అందరూ ఉన్నట్లే ఉంటారు, కానీ నీతో ఉండేది ఒక్క దేవుడు మాత్రమే. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే అంటున్నాడు, దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు ఆయన తిరుగుతున్నాడు. తల్లి తండ్రి లేక దిక్కులేని స్థితిలో నువ్వు ఉన్నావేమో, నా ప్రభు నీ ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అనాథగా నువ్వు ఉన్నావేమో, నా ప్రభు నీ వైపు తిరిగి ఉన్నాడు. నిజమే కదా.
యోసేపు ఐగుప్తు దేశములో ఒంటరిగా దిక్కులేని వాడిగా ఉన్నాడు. ఎవరు లేని స్థితిలో ఉన్నాడు. అందరూ ఉన్నారు, తనకు అన్నదమ్ములు ఉన్నారు, తండ్రి ఉన్నాడు. అయినప్పటికీ ఏమండి, ఐగుప్తు దేశంలో ఒంటరిగా బానిసత్వం అనుభవిస్తూ ఎంతో కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు ఐగుప్తు దేశంలో యోసేపు ప్రార్థన వైపు దేవుడు తిరిగినట్లుగా నీ ప్రార్థన వైపు నా ప్రభు తిరుగునుగాక. ఐగుప్తు దేశంలో యోసేపు ఒంటరిగా ఉండి ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో నిందలు అనుభవించాడు. బంధువులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, అనేకులు ఉన్నారు. కానీ ఒంటరిగా ఒంటరిగా బ్రతికాడండి యోసేపు. ఒకవేళ నువ్వు అలా బ్రతుకుతున్నావేమో, నా ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దిక్కులేని వారి పక్షాన ఆయన కార్యాలు చేసే దేవుడు. నా జీవితంలో కూడా దేవుడు అనేక కార్యాలు చేశాడండి. దిక్కులేని దానిగా, దిక్కులేని నా కుటుంబముగా ఉంటే నా ప్రభు ఆయనే దిక్కు అయ్యాడు, ఆయనే ఆశ్రయమయ్యాడు. ఎందుకంటే ఆయన దిక్కులేని వారి ప్రార్థన నిరాకరించే దేవుడు కాదు. మనుషులు ప్రార్థన లేక మనుషులు మాటలు ఏమన్నా ఎప్పుడైనా నిన్ను నిరాకరిస్తే ఏమో, వారికి నీ సమస్య చెప్తున్నప్పుడు వారు నిరాకరించి వెళ్ళిపోతారేమో. అందుకే ప్రభు అంటున్నాడు, దిక్కులేని వారి ప్రార్థన నేను నిరాకరించను, వారి ప్రార్థన వైపు నేను తిరిగి ఉన్నాను. ఎంత గొప్ప మాటలు కదా. అందుకే ఆయన మాటలు మనం బ్రతికిస్తాయండి. దిక్కులేని వారి ప్రార్థనలు ఆలకించే దేవుడు. దిక్కులేక ఎవరూ లేని స్థితిలో ఉన్నావేమో, నా ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాను, నీ వైపు తిరుగుతాను అంటున్నాడు. నీకు ఇంకెందుకు భయం? నువ్వు దిక్కులేని దానవు, దిక్కులేని వాడు కాదండి. దేవుడున్నాడు మనకు దిక్కు. నీకు దేవుడున్నాడు. నీకు ఒక దిక్కుగా, ఒక బలముగా, ఒక ధ్వజముగా ఆయన నీ పక్షాన ఉన్నాడు. దిక్కులేని వారి పక్షాన ఆయన సహాయం చేసేవాడండి, ఏజ్యమాడే దేవుడు. దేవుడు ఒకసారి అంటాడు కదా, ఏమని? దిక్కులేని వారికి నేను ఆశ్రయపురముగా మార్చబడ్డాను. ఆయన కూడా దిక్కులేని వానిగా ఆ కల్వరి సిలువలో వేలాడబడ్డాడండి. చుట్టూ అందరూ బాగున్నప్పుడు యేసయ్య చుట్టూ కూడా అందరూ ఉన్నారు. చిన్నపాటి శ్రమ రాగా అందరూ వెళ్ళిపోయారు యేసయ్యను వదిలిపెట్టి. దిక్కులేని వాడిగా కల్వరి సిలువలో నీ కోసం నా కోసం ఒంటరిగా ఒంటరిగా మన కోసం శ్రమ పొంది ప్రాణం పెట్టాడు. తండ్రి విడిచిపెట్టాడా? విడిచిపెట్టలేదండి. తండ్రి విడిచిపెట్టలేదు. తండ్రి అతన్ని తన ఆత్మను చేర్చుకున్నాడు. అలాగే నీ ప్రార్థనలు చేర్చుకుంటాడు తండ్రి. దీనులను పెంట కుప్పల నుంచి లేవనెత్తే దేవుడు అండి ఆయన. దీనులు భూమిని స్వతంత్రించుకుందరు అంటారు. దీనులుగా నువ్వు ఉంటే, దిక్కులేని వారిగా, దిక్కులేని దానిగా నువ్వు ఉంటే నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన నేను ఆలకిస్తున్నాను, నీ వైపు నేను తిరిగి ఉన్నాను, నీతో నేను ఉన్నాను, నీ ప్రక్కనే నేను ఉన్నాను. యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, తల్లి అయినా నిన్ను మర్చిపోతుందేమో కానీ నేను నిన్ను మరువను. చూడు, నా అరచేతులు నిన్ను చెక్కుకొని ఉన్నానంట. కొన్ని కొన్ని సమయంలో తల్లిదండ్రులే మర్చిపోయే స్థితిలో ఉంటారు. తల్లిదండ్రులే పిల్లల్ని మర్చిపోయే స్థితిలో ఉంటారు. దేవుడైతే దిక్కులేని వారి వైపు, ప్రార్థనల వైపు ఆలకించే దేవుడు. ఆయన నీ ప్రార్థన ఆలకిస్తానని ఉదయకాల వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీకు ప్రభు నీ ప్రార్థనలన్నీ కూడా ఆలకించి ఆయనే ఒక దిక్కుగా, ఒక ఆశ్రయ దుర్గముగా మారునుగాక. నువ్వు భయపడొద్దు, బాధపడొద్దు. దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరుడా, దిక్కులేని వారి ప్రార్థన నిరాకరింపక వారి వైపు, వారి ప్రార్థన వైపు ఆయన తిరిగి ఉన్నాడు అన్న వాగ్దానం నీ పట్ల, నీ కుటుంబం పట్ల నెరవేర్చునుగాక. అందరూ ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. దేవుడి వాగ్దానం మీ పట్ల, మీ జీవితాలలో, మీ కుటుంబాల్లో దేవుడు కార్యం జరిగించి నెరవేర్చునుగాక. Praise Lord. Amen.